హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మనమైతే ఇప్పుడు నాసిక్ వెళ్తున్నామండి. నాసిక్ కోసం. అక్కడ నాసిక్ అనేది త్రివేణి సంగమం అండి. త్రివేణి సంగమం అంటే మూడు నదుల కలయిక, దాన్నే త్రివేణి సంగమం అంటారు. అవి ఏమేమి నదులు అంటే గోదావరి, వరుణ, అరుణ సమ్మేళనం. ఇది రాముల వారు వనవాస కాలంలో పద్నాలుగు సంవత్సరాల వనవాస కాలంలో పద్నాలుగు నెలలు ఈ నాసిక్లో ఉన్నారట. ఇక్కడ ఈ వాటర్ ఉన్నాయి కదా, ఇక్కడ రో ప్రతిరోజు స్నానం చేసేదట రాముల వారు. ఈ ప్రాంతంలో నివసించేదట పద్నాలుగు నెలలు. వాళ్ళు స్నానం ఆచరించిన తర్వాత ఈ ఈ నదిలో దశరథ మహారాజు పిండ ప్రదానం కూడా చేశాడట. ప్రసిద్ధి అక్కడ. పన్నెండు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా వస్తుంది కదా, నాలుగు ప్రాంతాల్లో వస్తుంది కాబట్టి అది ఇదొక నాసిక్, ఇదొక ప్రాంతం, నాలుగు ప్రాంతాల్లో ఇదొక ప్రాంతం అట. నాసిక్ కూడా ఒక ప్రాంతం. అక్కడ నది ఎదురుగా కూడా అది టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ ట్వంటీ రూపీస్కే దీపం, నదిలో దీపం వదిలిపెడతాం కదా, దీపం వదిలిపెట్టే ఒక ట్వంటీ రూపీసే. కాకపోతే ఆ మూడు నదుల కలయిక అసలు ఎంత అదృష్టం ఉంటే అనిపిస్తుంది. మనం ఎక్కడెక్కడనో వింతలు చూస్తూ ఉంటాము. కాకపోతే ఇలాంటి టెంపుల్స్కి వెళ్తే మనసు మాత్రం ప్రశాంతంగా ఉంటుందబ్బా. అసలు చాలా మంచిగా అనిపించింది ఈ నది దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం. ఇక్కడ నేను కూడా ఒక దీపం వెలిగించాను. తర్వాత దాని ఎదురుగా అర్ధనారీశ్వర టెంపుల్ ఉన్నది. కాకపోతే వీడియో తీయనీయలేదు. అక్కడ అక్కడ కింద మనకు బొట్టు కింద బొట్టు పెట్టి పైన కూడా మనం పెళ్ళైన వాళ్ళకు పైన తిలకం పెడతారండి అక్కడ. కాకపోతే కొన్ని ఏరియాస్లో ఫోటోలు తీయనిచ్చారు, కొన్ని ఏరియాస్లో ఫోటోలు అస్సలు తీయనీయలేదు ఇక్కడ. తర్వాత అక్కడ మామిడి పండ్లు ఉన్నాయి కదా, సరే ఆకలి అవుతుంది మనకని మామిడి పండ్లు తిన్నాం. తర్వాత బస్సులో ఎక్కిన తర్వాత వాళ్ళకు సంబంధించిన హోటల్లో ఆపారు. అక్కడ ఫుడ్ బాగాలేదండి. కాకపోతే మేము రోటీ తినేసాము. ఫుడ్ మాత్రం అస్సలు బాగాలేదు అక్కడ. మన ఫుడ్ లెక్క అస్సలు లేదు. ఎంతైనా మన ఫుడ్డే బాగుంటుంది. ఈ బాధ కంటే ఏం చేసినాం, పన్నీరు అండ్ పప్పు తీసుకొని రోటీ తిన్నామండి.